గత కొద్ది రోజుల నుంచి చూస్తున్నాము, పచ్చళ్ళు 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 అని చెప్పేసి సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ చేస్తున్నారు. ఎవరో పచ్చళ్ళు అమ్ముకునే అమ్మాయిల్ని ట్రోల్ చేయడం, వాళ్ళు ఏదో బూతులు తిట్టారని చెప్పేసి వాళ్ళని ఏదో తెగ ట్రోల్ చేసుకుంటూ పోతున్నారు. ఏదో కస్టమర్ని ఏదో బూతులు తిట్టారని చెప్పేసి. అది పెద్ద సమస్య, అది రాష్ట్ర సమస్య, అది దేశ సమస్య. ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలా, అది పెద్ద సమస్యనా? పచ్చళ్ళు అమ్ముకునే ట్రోల్ చేయడం అవసరమా? అక్కడెక్కడో అలహాబాద్లో, ప్రయాగ్రాజ్లో ఎవరో పూస అమ్ముకునే అమ్మాయిని గట్టిగా పైకి లేపారు, అవసరమా? ఇవి దేశానికి అవసరమా? రాష్ట్ర అభివృద్ధికి అవసరమా? రాష్ట్రంలో ఇంకే సమస్య లేదా? దేశంలో ఇంకేం సమస్యలు లేవా? చూస్తున్నాం సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా అవి పచ్చళ్ళు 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 పచ్చళ్ళు. అమ్మాయిలు ఏదో సారీ కూడా చెప్పారు, అయినా కానీ వదలట్లే, ఇంకా ట్రోల్ చేస్తూనే ఉన్నారు. అదేదో ప్రపంచ సమస్య అయినట్టు సోషల్ మీడియా ఎక్కడికో వెళ్ళిపోయింది. ఇది రాష్ట్రాలు దేశాలు దాటి ప్రపంచానికి వెళ్ళిపోయింది. దేశ విదేశాల్లో కూడా దాని గురించి డిస్కషన్. అది దేశ సమస్య, రాష్ట్ర సమస్య అని ఫీల్ అయిపోతారు. రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి. నిన్నటికి నిన్న పసివాడి ప్రాణం తీసిన ఊర కుక్క చూడండి, ఇవి సమస్యలు అంటే. మెడ పట్టుకొని ఈడ్చుకెళ్ళిన వైనం, తీవ్ర గాయాలతో చిన్నారి మృతి, చాలా బాధాకరమైన విషయం. కుక్కల దాడిలో ఒక పసి ప్రాణం పోయింది. వీటి గురించి చర్చించాలి ప్రజలు, వీటి గురించి సోషల్ మీడియాలో ప్రశ్నించాలి. చాలా ఘోరం ఇది. ఎక్కడంటే గుంటూరులో కుక్క దాడిలో 4 ఏళ్ల బాలుడు మృతి చెందాడు. గుంటూరు నగరంలో ఈ ఘోరం చోటు చేసుకోవడం జరిగింది. ఆదివారం సాయంత్రం తల్లిదండ్రులు ప్రార్థనా మందిరానికి వెళ్తూ ఐజక్ను తమ వెంట తీసుకెళ్లారు. మధ్యలో మూత్ర విసర్జన కోసం బాలుడు బయటకు రాగా అక్కడ కుక్క దాడి చేసింది. ఆ పిల్లవాడి మెడ పట్టుకొని కొంత దూరం ఈడ్చుకెళ్ళగా ఇరుగు పొరుగు వారు చూసి వెంబడించడంతోనే వదిలిపెట్టి వెళ్ళిపోయింది. అతనికి తీవ్ర గాయాలు అయ్యాయి. వెంటనే ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లి జీజీహెచ్కు తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ బాలుడు మరణించాడు. ఇవి సమస్యలు అంటే దీని గురించి చర్చించాలి. కుక్కల దాడిలో ఇంకా ఏ జనరేషన్లో ఉన్నామంటే మనం కుక్కల దాడిలో పిల్లలు మరణించడం ఏందండి? ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? తర్వాత ఇంకొకటి, కృష్ణానదిలో మునిగి ముగ్గురు బాలురు మృతి. ఇసుక తవ్వకాల వల్లే గుంతలు ఏర్పడడం వల్ల దానికి చనిపోవడానికి కారణం. ఆవనగడ్డలో జరిగింది. ఆవనగడ్డ శ్రీరామనవమి సందర్భంగా పుణ్యస్నానాల కోసం కృష్ణానదిలో దిగి ఒకే గ్రామానికి చెందిన ముగ్గురు బాలురు మృతి చెందారు. కృష్ణా జిల్లా ఆవనగడ్డ మండలం మోదుమూడికి చెందిన యువకులు 10 రోజులుగా శ్రీరాముడి చిత్రపటంతో గ్రామంలో ఊరేగింపు నిర్వహిస్తున్నారు. వాళ్ళంతా కూడా కృష్ణానదిలో పుణ్యస్థానానికి వెళ్ళారు. కొందరు స్నానం చేసి ఒడ్డుకు వచ్చిన తర్వాత అక్కడ ముగ్గురు నదిలో దిగారు. నదిలో ఇసుక తవ్వకాలతో ఏర్పడ్డ గుంతల్లోకి దిగడంతో మృత్యువాత పడ్డారు. సమాచారం అందుకున్న డీఎస్పీ ఇవి వార్తలు. అక్కడ గుంతలు తవ్వడం వల్లే అక్కడ ఇరుక్కొని పోవడం, చనిపోవడానికి కూడా కారణమైంది. ఇవే సమస్యలు ఈ రాష్ట్రంలో. ఇవి పెద్ద పెద్ద సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల గురించి మాట్లాడకుండా పచ్చల్లో పచ్చల్లో పచ్చళ్ళు దాని గురించి వాటి గురించి ఎక్కువ డిస్కషన్ అయిపోయింది. ఇంకా ఘోరం ఏమంటే ఉద్దానం, శ్రీకాకుళం జిల్లా ఉద్దానంలో మరణ మృదంగం. ఈనాడు పేపర్లు రాశారండి కథనాలు. డయాలసిస్ పడకలు ఖాళీ లేక కిడ్నీ రోగుల అవస్థలు. గత 6 నెలల్లో 174 మంది మరణించారండి. గత 6 నెలల్లో 174 మంది మరణించారు. శ్రీకాకుళం జిల్లా ఉద్దానం ప్రాంతంలో మరణ మృదంగం ఇలా కొనసాగుతుంది. కిడ్నీ బాధితుల కోసం క్రమేపీ పెరగడంతోనే డయాలసిస్ సదుపాయం కొద్ది మందికే అందుతుంది. ఒకరు చేస్తే కానీ ఇంకొకరు బెడ్ దొరికే ఆ పరిస్థితి లేదు అక్కడ. గతంలో నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఒకరు చస్తే కానీ ఇంకొకరికి పెన్షన్ వచ్చే అవకాశం లేదు. అలాగా ఈ ఉద్దానంలో ఒకరు చస్తే కానీ ఇంకొకరికి డయాలసిస్ అందించే అవకాశం లేకుండా పోయింది. వీటి గురించి మాట్లాడాలి. చాలా దారుణం, చాలా దారుణం. చాలామంది డయాలసిస్ అందకుండానే మృత్యువాత పడుతున్నారు, చికిత్స పొందుతున్నారు. సగటున రోజుకి ఇద్దరు ముగ్గురు ప్రాణాలు కోల్పోతున్నారు. రోజుకి ఇద్దరు ముగ్గురు ప్రాణాలు కోల్పోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చాలా ప్రెస్టేజియస్గా డయాలసిస్ సెంటర్ను ఏర్పాటు చేసి అక్కడ ఒక కాలేజీని కూడా కట్టాడు. అదేవిధంగా ఒక రీసెర్చ్ సెంటర్ కూడా కట్టాడు. ఈ కూటమి అధికారం చేపట్టినప్పటి నుంచి దాన్ని కంప్లీట్గా గాలికి వదిలేశారు. వదిలేస్తే పరిస్థితులు ఇదిగో ఇలా ఉంటాయి. అక్కడ ఆ నియోజకవర్గంలో కూటమికి 50,000 ఓట్ల మెజారిటీ వచ్చింది అక్కడ. వీళ్ళు చేసే అభివృద్ధి ఇది. వీటి గురించి మాట్లాడుకోవాలా సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వీటి గురించి చర్చలు పెట్టాలా. అంతేగాని పచ్చల్లో పచ్చల్లో పచ్చళ్ళు కాదు, వాటి గురించి కాదు చర్చ కావాల్సింది. ఇంకొకటి, క్రికెట్ బెట్టింగ్తో అప్పుల పాలై యువకుడు మృతి. ఆన్లైన్ బెట్టింగ్తో అప్పుల పాలైన యువకుడు రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ ఘటన హైదరాబాద్లో చోటు చేసుకోవడం జరిగింది. ఒక ప్రైవేట్ ఉద్యోగి కొడుకు బెట్టింగ్ యాప్లో ఇలా చేశాడు. అప్పులు విపరీతంగా పెరిగిపోవడంతో ఒత్తిడితో చనిపోయాడు. ఇవి వార్తలు అంటే. బెట్టింగ్ యాప్ల గురించి మాట్లాడుకోవాలా, చర్చలు జరగాల, ఒక విప్లవం తీసుకురావాలా. ఒక ఐపీఎస్ అధికారి సజ్జనార్ గారు ఎంత పాపం అతనైతే 24/7 కష్టపడుతున్నాడు. అటువంటి వ్యక్తులకి సహాయపడాలా, మీ వంతు సహాయం చేయాలా. ఆయనకేం అవసరం? ఆయన ఐపీఎస్ అధికారి, ఆయనకేం అవసరం చెప్పండి? ఆయన ప్రశాంతంగా కూర్చుంటే, ఆయన ఆర్టీసీ ఎండీ ఇప్పుడు ప్రశాంతం కూర్చున్నా కానీ గడిచిపోతుంది. ఆయన ఎందుకు వచ్చాడు? ఇండివిజువల్గా వచ్చి, ఇండిపెండెంట్గా వచ్చి బెట్టింగ్ యాప్ల కోసం పోరాడుతున్నాడు. ఆయనకి ఎవరైనా సహాయ సహకారం అందిస్తున్నారా? ఆయన ఎంకరేజ్ చేస్తున్నారా? వీటి గురించే మాట్లాడుకోవాలా. వీటి గురించి మాట్లాడుకోకుండా పచ్చళ్ళు పచ్చళ్ళు అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు. ఇది అవసరమా పచ్చళ్ళు ఎవరు? ఇంకొక వార్త, ఇంక ఇదైతే ఇంకా దుర్మార్గం. నాగర్ కర్నూలులో సోషల్ మీడియా అక్కడైతే ఇంకా పెద్ద దుర్మార్గం. అత్యాచారం చేసి ఒక అమ్మాయిని ఏడుగురు అత్యాచారం చేసి సోషల్ మీడియాలో వీడియోలు పెడతామని చెప్పేసి బెదిరించి వీడియోలు తీసి గబ్బు లేపేశారు.
వీటి గురించి చర్చించాలా? నాగర్ కర్నూలు జిల్లా ఊర్కొండ మండలం ఊర్కొండపేట శ్రీ ఆంజనేయ స్వామి ఆలయ సమీపంలో మహిళపై అమానుషానికి పాల్పడినటువంటి నిందితులు ఈ విషయం ఎవరైనా చెబితే తాము తీసినటువంటి వీడియోలు సోషల్ మీడియాలో పెడతామని చెప్పేసి బెదిరించారని చెప్పేసి తెలుస్తుంది. సోషల్ మీడియాలో పెడతామని చెప్పేసి బెదిరించి మానభంగం చేసి గబ్బులేపి చేసేశారు. ఇలా వీడియోలు కూడా తీసేశారు. మళ్ళీ వీటి గురించి చర్చించాలి. ఏడుగురు, ఒకరు కాదు ఇద్దరు కాదు, ఏడుగురు ఒక అమ్మాయి మీద అఘాయిత్యం చేసి వీడియోలు తీసి బెదిరిస్తామని చెప్పేసి నానా గబ్బులేపారు. ఇవి వార్తలు, ఇవి న్యూస్. వీటి గురించి చర్చలు పెట్టాలి. వీటన్నిటిని కూడా చర్చలు పెడితే కదా ప్రభుత్వానికి తెలిసేది, ప్రభుత్వాలంతా కూడా వీటి మీద కాన్సన్ట్రేషన్ పెట్టేది. ఫర్దర్గా ఏ స్టెప్ తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాలు ఆలోచన చేస్తాయి. ఇవేవి చేయకుండా పచ్చళ్ళు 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 ఈ పూసలోళ్ళు వీటి గురించి చర్చలు పెట్టేది అవసరం ఆ సోషల్ మీడియాలో. సోషల్ మీడియాలో ఒక మంచి ప్లాట్ఫామ్, ఆ ప్లాట్ఫామ్ని మంచిగా యూటిలైజ్ చేసుకోండి. రాష్ట్రానికి దేశానికి ఉపయోగపడే విధంగా యూటిలైజ్ చేయండి. అంతేగాని పచ్చల్లో వాళ్ళని ట్రోల్ చేయడం వీళ్ళు ట్రోల్ చేయడం కాదు కావాల్సింది. ఇవి సమస్యలు అంటే ఈ సమస్యల మీద కాన్సన్ట్రేషన్ చేయండి. సోషల్ మీడియాలో దయచేసి ఆ పచ్చళ్ళ వ్యాపారాలు ఇవి అవి కాకుండా ఇలాంటి పెట్టండి, ఇలాంటి వాటి గురించి చర్చలు పెట్టండి, ఇటువంటి వాటి గురించి మాట్లాడండి, ప్రభుత్వం దగ్గరికి తీసుకెళ్లే విధంగా ప్రయత్నాలు చేయండి. అప్పుడే కదా ప్రజలకి న్యాయం జరిగేది. వీటి గురించి చర్చలే లేకపోతే ప్రజలకు న్యాయం ఎలా జరుగుతుంది?